చూడండి సార్, ఇగో తెప్ప మీద కడెంలో దాటుతున్నటువంటి పరిస్థితి. ఇగో ఎంత తిప్పలో వీళ్ళకి చూడండి సార్, బాధాకరం. మరి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ అనేక సార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఇక ఎంత గోసాయి పల్లెలల్లో కనీసం ఇక చూడండి సార్, ఈ తెప్ప మీద దాడుతుండ్రు. ఇది పడవ అంటారా, తెప్ప అంటారా?
పడవ.
ఆ, ప- తెప్పనే.
తెప్ప.
ఉమ్, తెప్ప సార్.
తాటి తాటి.
ఆ, ఇక చూడండి సార్, ఈ నీళ్ళల్లో ఈ ఈ నీళ్ళకి వెళ్ళి దాటుతుండ్రు సార్. ఎంత ఘోరంగా అంటే చెప్పలేనటువంటి పరిస్థితి. ఈ వాటర్ చూడండి సార్, ఈ వాటరు, ఈ నీళ్ళు. ఇగో ఈ గిరిజనులు కనీసం డెలివరీ తోటి ఉంటే కూడా వాళ్ళు ఎటు పోదామో తోయలేనటువంటి పరిస్థితి. ఇంకా అవతలు ఉన్నారు కొంతమంది. ఇగో ఈ పడవల కొంతమంది, ఇంతమంది ఉన్నారు. ఈ మంది చూడండి సార్, బాధాకరంగా అనేక మంది ఇబ్బంది పాలవుతుండ్రు. వెంటనే ఈ గ్రా ఈ కడెం వాగు పైన వెంటనే బ్రిడ్జి నిర్మించాలని ప్రజలు కోరుతుండ్రు సార్. వెంటనే ఈ కడెం పైన బ్రిడ్జి నిర్మించి, గత ఇంతకు ముందు కూడా సర్వే జరిగింది. ఆ సర్వేను నెమరు వేసుకొని మళ్ళీ రీసర్వే చేసి వెంటనే బ్రిడ్జ్ను నిర్మించే దిశగా తీసుకుపోవాలని ప్రజలు కోరుతున్నారు సార్. వెంటనే బ్రిడ్జిని నిర్మించాలని మరి రాజకీయ నాయకులు కానీ, అధికారులు కానీ, రాజకీయ నాయకులు అయితే ఓట్లప్పుడు ఓట్లు అడకపోవడమే తెలిసింది. కానీ మేము ఓట్లప్పుడు అనేక వాగ్దానాలు చేస్తారు రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ఇతర సర్పంచులు కానీ. ఇప్పుడు రాబోయే లోకల్ ఎలక్షన్లు కూడా వస్తున్నాయి. మరి ఆ ఎలక్షన్లలో కూడా మరి అధికారులు దృష్టి పెట్టి ఈ గిరిజనులను, గిరిజన తరులను కూడా ఈ కడెం వాగుపైన బ్రిడ్జి నిర్మించి మరి వెంటనే వాళ్ళను, గిరిజనులను అందరినీ కూడా ఆదుకోవాలని గిరిజనులు, గిరిజన తరులు అందరూ కోరుతున్నారు సార్. చూడండి సార్, బాధాకరంగా మరి రాజకీయ నాయకులు ఓట్లు అడుక్కొని పోయి మీకు బ్రిడ్జిలు నిర్మిస్తాం, బ్రిడ్జిలు వేస్తాం అని చెప్పడమే తప్ప ఇప్పటిదాకా ఆ బ్రిడ్జు దాదాపుగా ముప్పై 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 ఐదు నలభై సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ ఇప్పటికి కూడా బ్రిడ్జి లేదు సార్. వెంటనే బ్రిడ్జిని నిర్మించాలని అందరూ కోరుతున్నారు సార్.